మరి మన మధ్యలో ఉన్నటువంటి అయ్యగారు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలని మనం చేస్తున్నాం. అలాగే మనకి బల్ల కార్యక్రమం కూడా ఉన్నది కాబట్టి సమయాన్ని పాటించాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాం.
ముందుగా కన్న తండ్రి అయిన దేవాది దేవునికి నా కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, దేవుని వాక్యాన్ని వినడానికి విచ్చేసిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి నామంలో నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియమైన వాళ్ళారా, మరి మనం christmas దినంలో ఉన్నాం మనం కదా. అయితే christmas కోసం నేను చెప్పను ఇప్పుడు, ఎందుకంటే christmas రోజున చెప్తాను, ఓకేనా? ఈ రోజున ఒక మంచి విషయాన్ని మనం చెప్పుకుందాం ఈరోజు. ఒకసారి కీర్తనల గ్రంథము 20 అధ్యాయంలోకి మనం వెళ్దాం. ప్రారంభ వచనం, ప్రారంభ మాట,
ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక.
ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక.
యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక.
సరిపోద్దండి. ఒక మాట రెండో వచనంలో కూడా మాట ఉంది, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయును గాక.
ప్రియమైన వారలారా, సరిపోద్ది.
సీయోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొను గాక.
ఈరోజు ఒక మంచి విషయాన్ని ఈరోజు మనం చెప్పుకుందామండి. ఎందుకంటే ఒక స్త్రీ కోసం ఈరోజు మనం చెప్పుకుందాం. మీ అందరికీ తెలిసిన స్త్రీయే, ఆమె కోసం చెప్పాలని ఆశపడుతున్నాను. చూద్దాం, ఒకసారి మనం వెళ్దాం. అయితే దేవుడు ఏం చేస్తాడంట? ఆపత్కాలమందు ఏం చేస్తాడు దేవుడు? ఉత్తరం ఇస్తాడు అని చెబుతూ దానికి వివరణ కింద ఇచ్చాడు చూడండి. రెండో వచనంలో ఏమిచ్చాడు?
యాకోబు దేవుని నామం
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును, సహాయం చేయును గాక.
ఆయన నీకు సహాయం చేయును.
ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైనా సరే అండి, మనం ఏదైనా ఒక ఆపదలో ఉన్నప్పుడు, ఏదైనా ఒక బాధలో ఉన్నప్పుడు మీరు ప్రార్థన చేయండి, తప్పకుండా దేవుడు ఏమిస్తాడు? మీ ప్రార్థనకు తప్పకుండా జవాబిస్తాడు, మీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రియమైన వాళ్ళారా, అలా ఈరోజు మనం ఒక విషయాన్ని మనం చూద్దాం. మొట్టమొదట మనం రాజుల గ్రంథాలకు మనం వెళ్దాం. ఒకసారి రాజుల గ్రంథాలకు మనం వెళ్దాం, ఒకసారి చూద్దాం. ఈరోజు మీ అందరూ తెలుసు కదా, సారెపతు అనే ఊరిలో ఎవరుంటారో చదవండి.
విధవరాలు.
అది ఎంతది?
అంతట 17వ అధ్యాయం అండి. మొదటి రాజులు 17 అండి.
మొదటి రాజులు 17 అధ్యాయము.
అంతట గిలాదు కాపురస్తుల సంబంధి అయిన తిష్బీయుడైన ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నిలబడుచున్నానో ఇజ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవెచ్చటి నుండి తూర్పు వైపును పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు త్రాగి నీవు త్రాగుదువు. అచ్చట నీకు ఆహారం తెచ్చుటకు నేను కాకోకలములకు ఆజ్ఞాపించుదనని చెప్పి తెలియచేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను.
10 10వ వచనం.
అంత అక్కర్లేదు కదండి.
10వ వచనం. అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకే పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను.
రాగా పిలిచి సరిపోద్ది. ఎందుకంటే మనం ఎన్నోసార్లు మీరు విన్నుంటారు ఈ మాట కదా, చాలాసార్లు సేవకులు చెప్పడం మనం వినడం తెలిసింది.
ఎనిమిదో అధ్యాయం.
అయితే ప్రతి దాని వెనకాల ఒక కారణం ఉంటుందండి ప్రియమైన వాళ్ళారా. అదేంటో మనం చూద్దాం ఈ రోజున. ఇంతకేంటంటే అప్పటికే కరువు రాబోతుంది దేశం మీదకి. ఎన్ని సంవత్సరాలు?
3 సంవత్సరాలు.
3.5 సంవత్సరాలు రాబోతుంది. అలా రాబోతున్న సమయంలో ఏం జరిగిందంటే దేవుడు ఏలీయా గారిని పిలిచి ఏం చెప్పాడు తెలుసా? ఎక్కడికి వెళ్ళమన్నాడు?
సారెపతు ఊరికి పోయి అతడు ఉండుము, ఒక వెధవరాలకు నేను సెలవిచ్చి తిని.
సారెపతు అని ఊరికి వెళ్ళు, అక్కడ నేను పోషించడానికి ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని అంటున్నాడు దేవుడు. బాగా గమనించండి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరిని దృష్టించి చూస్తాడండి. ఎలాంటి మనిషినైనా దృష్టించి చూస్తాడో దేవుడు చూడగా ఆ సారెపతు ఊరిలో ఒకే ఒక స్త్రీ ఆమె కనిపిస్తుంది. ఎంతమంది వెధవరాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మీరు చూస్తారు వచనంలో, తర్వాత మనం చదువుకుంటాం. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా దేవుడు ఒకే ఒక వెధవరాలను చూశాడు. ఆమె దగ్గరికి మాత్రమే సేవకుని పంపించాడు. చూడండి అక్కడ ఒకసారి చూద్దాం ఏమంటున్నాడు దేవుడు. చూడండి ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఒక వెధవరాలు అక్కడ కట్టెలు
నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అని ఊరికి పోయి, ఊరి పేరు చెప్పాడు, ఆచట ఉండమన్నాడు.
పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించి అచ్చటన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని.
నిన్ను పోషించుటకు ఆచటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని అంటున్నాడు. అప్పుడు దేవుడు చెప్పగానే ఇంకా మరి దేవుడి మాట వినేసి వెళ్తాడు, ఊరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సరిగ్గా ఎంటర్ అవుతాడండి. ఎంటర్ అయ్యే సమయానికి ఆ స్త్రీ ఏం చేస్తుందో చూడండి ఒకసారి.
కట్టెలు ఏరుచుండుట చూసి, ఒక వెధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి
చూడండి ఒకసారి ఆ మాట. ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఎరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనను.
ఆమెను పిలిచి త్రాగుటకి పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను.
చూశాడండి.
ఆమె నీళ్లు
ఆ తల్లిని చూసినప్పుడు అక్కడ ఏం చేస్తుంది? పుల్లలు ఏరుకుంటుంది.
కట్టెలు ఏరు.
ఎందుకు ఏరుకుంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం కింద చూస్తాం. అయితే ఆమెను చూసి అంటున్నాడు, అమ్మా నాకు దాహం వేస్తుంది, కాస్త నీళ్ళు పట్టుకొచ్చేస్తావా నాకు తాగడానికి అని అన్నప్పుడు ఆమె నీళ్లు తేబోచుండగా మరలా పిలిచాడండి.
అమ్మా, ఆమె నీళ్లు తేవబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతి రొట్టె ముక్కను.
మరలా పిలిచి, అమ్మ అదే చేత్తో కాస్త ఒక రొట్టె ముక్కను కూడా తీసుకొస్తావా అని అడుగుతాడు.
అందుకామె,
అలా అడుగుతున్నప్పుడు ఈమె చెబుతున్న సమాధానం చూడండి.
నీ దేవుడైన యెహోవా జీవము తోడు,
నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే కానీ అప్పమొకటైనా లేదు చెప్పేస్తుంది.
తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవి గాని అప్పం ఒకటైనను లేదు లేదు.
ఏముందంట ఆమె దగ్గర?
పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె,
పట్టెడి పిండి, బుడ్డలో కొంచెం నూనె మాత్రమే ఉంది, అయ్యి తప్ప నా దగ్గర ఏమీ లేదు, అప్పం ఒకటైనను లేదని చెబుతూ మళ్ళా చూడండి.
అప్పం ఒకటైనా లేదు లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకే వచ్చి తిననెను.
అది అంటే మేము చావక ముందు నేను ఇంటికి పోయి ఆ కాస్త రొట్టెలను చేసుకుని నేను నా బిడ్డ చనిపోయే ముందు తిందాం కదా అనుకుంటున్నాము అని చెబుతుంది.
తిని
ఆ మాట అంటుంది కదా, ఏమంటుందండి?
పుల్లేరుటకే వచ్చి మనను.
మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకునవలెనని కొన్ని పుల్లలు ఎరుటకై వచ్చి తినా నేను.
నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు వచ్చి
అది అప్పుడు ఏలి అంటున్నాడు, అమ్మా నువ్వేం భయపడొద్దు, నువ్వు భయపడొద్దు,
ఆమెతో ఇట్లా నీవు పోయి
ఇదిగో నువ్వేదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో దాన్ని నువ్వు చెయ్యి, కాకపోతే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి అది చేసుకున్న దగ్గరికి తీసుకురా అని చెప్తాడండి.
నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము.
అలా చెప్పిన తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు, తర్వాత నువ్వుకును నీ బిడ్డకు కూడా నువ్వు అప్పములు చేసుకో అని చెప్పడం మనం చూస్తున్నామండి.
తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
అయితే ఇక్కడ ఒక సందర్భం రాయించాడు 14 వచనంలో, భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె ఆరిపోదని ఇశ్రాయేలుల దేవుడని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని నేను చూసారా చెప్పేశాడు.
భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడనెను. అంతటా ఆమె వెళ్ళి
అమ్మా నువ్వేం భయపడొద్దు, ఒకవేళ నువ్వు ఆ యొక్క తొట్టెలో ఉన్న పిండి అయిపోతుందని నువ్వు భయపడుతున్నావేమో, నువ్వు అసలు భయపడొద్దు. ఏంటి ఏమన్నాడు ఆ మాట చూడండి, భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, ఇదిగో బుడ్డిలో ఉన్న నూనె కూడా అయిపోదు, నువ్వు భయపడకమా అని చెప్పగానే ఆమె వెళ్తుంది. సేవకుడు చెప్పినట్టుగానే మొదట అప్పం చేసుకొచ్చి సేవకుడికి ఇచ్చింది. తర్వాత ఆమెకు ఆమె బిడ్డకి చేసుకుందండి. అయితే ఇప్పుడు చూడండి ఇక్కడ కింద,
వెళ్ళి ఏలీయా చెప్పిన మాట చెప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారు అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి.
అంతటా ఆమె వెళ్ళి అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి.
యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డలో ఉన్న నూనె అయిపోలేదు.
యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు.
అటు తరువాత ఆ ఇంటి యజమానైన ఆమె కుమారుడు రోగి అయి
అటు తర్వాత ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు తర్వాత మనకు తెలిసిందే. ఓకే, అంటే ఇప్పుడు ఇందులో మనం గమనించవలసిన విషయం ఏంటంటే 3.5 సంవత్సరాలండి. 3.5 సంవత్సరాలు దేవుడు వీళ్ళని పోషిస్తూనే ఉన్నాడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మనం చాలా బాధలో ఉంటాం, ఎన్నో ఇబ్బందులండి కదా, మన మనిషి అన్న తర్వాత ఎన్నో వస్తూ ఉంటాయి. ఒక్కోసారి తినలేని పరిస్థితి కూడా ఉంటుంది ఒకసారి మనకి. అలాగని చెప్పేసి మన దేవుడు ఎప్పుడు కూడా ఉపవాసం ఉంచడండి మనల్ని, సరేనా ప్రియమైన వాళ్ళారా? అయితే ఎన్ని సంవత్సరాలండి? 3.5 సంవత్సరాలు పోషించాడండి. ఎవరిని? ఈమెను, అసలు ఏలియాను పంపిన ఉద్దేశం అంటే తెలుసా? ఏలియాను ఎందుకు పంపాడో తెలుసా? ఏలియాను పోషించడం కోసం అని అనుకుంటాం, కానీ చదివితే అర్థమవుతుంది. ఎంతకనే అసలు దేవుడు ఆయన పంపింది ఎవరిని పోషించడానికో తెలుసా?
ఆమెని, ఆమె కుమారుని,
ఆ పేద విధవరాలని, ఇంకెవరు, ఆమె కుమారుణ్ణి.
ఆమె ఇంటి వారందరినీ.
చూసారా? ఆ కుటుంబం అందరిని కూడా పోషించడానికి 3.5 సంవత్సరాలు పోషించడానికి దేవుడు పంపాడండి ఒక సేవకుడిని. ప్రియమైన వాళ్ళారా, ఏమండి, ఇదే విషయం మనం ఒకసారి మనం లూకా సువార్తలో చూస్తాం. మత్తయి సువార్త 6:19 చూడండి ఒకసారి. అదే కదా 6:19.
భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు.
ఆ భూమి మీద ఎంతది?
19 6.
6:19 చూడండి.
భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు.
అదే కదా సారెపతు
ఇక్కడ సిమ్మటై లేదు లేదు, అది కాదు, అది కాదు.
ఎంత ఇది? సారెపతు అనే ఆమె కోసం దేవుడు రాయించాడండి. కొత్త నిబంధనలు దేవుడు రాయించాడు. ఒకసారి చూడండి అన్నమాట, ఒకసారి చూద్దాం మనం. ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడండి ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:19. క్షమించాలి, లూకా సువార్త 4:26. లూకా సువార్త 4:26 చూడండి ఒకసారి. 4:26. చాలా జాగ్రత్తగా ఈ మాటని మనం ధ్యానిద్దాం త్వరగా. లూకా సువార్త 4 అధ్యాయము 26 వచనం.
ఏలియా దినముల యందు 3 ఏండ్లు 6 నెలల
ఏలియా దినముల యందు ఎన్ని సంవత్సరాలంట? 3.5 సంవత్సరాలంటే దేవుడు ఏం చేశాడు?
ఆకాశం మూయబడి దేశమంతటను గొప్ప కరువు.
ఆకాశాన్ని మూసేస్తాడండి. బాగా గమనించాలి. ఎప్పుడూ జరిగిపోయిన విషయాన్ని ఎక్కడ రాయించాడు దేవుడు? లూకా గారి చేత దేవుడు రాయించాడండి. ఒక ప్రవక్త ద్వారా దేవుడు రాయించాడు. ప్రియమైన వారలారా, ఏంటి ఏలియా దినముల ఏందంట ఏం జరిగింది?
ఆకాశము మూయబడి దేశమంతటా గొప్ప కరువు సంభవించినప్పుడు
ఆకాశం మూయబడి ఆ దేశం అందంతటా గొప్ప కరువు సంభవించినప్పుడు. ఏ కరువు అంట? మామూలు కరువు కాదు, గొప్ప కరువు. మీకు విషయం తెలుసా అండి? భూమి మీద కనుక కనీసం ఒక సంవత్సరం వర్షం పడిపోతే ఎలా ఉంటుందో తెలుసా? చాలా కష్టమండి, పంటలు పండవు. అర్థమైందా? అలాంటిది ఒక సంవత్సరం కాదు, ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు వర్షం కురలేదంటే పంటలు పండుతాయా చెప్పండి ఒకసారి? పండుతాయా? లేదండి, పండవు. కాబట్టి 3.5 సంవత్సరాలు వర్షం కురనందువల్ల ఏమొచ్చేసింది అక్కడ?
గొప్ప కరువు
కరువు. ఎటువంటి కరువు అది?
గొప్ప
గొప్ప కరువు వచ్చేసిందంట.
ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్లను
ఆ ఇశ్రాయేల్లో అనేకుల మంది అది ఇప్పుడు ఇంత మనం చెప్పుకున్నాం కదా, దేవుడు ఎందుకు ఏలియాను ఆమె దగ్గరికి పంపించాడు అనే విషయం మనకు తెలియాలి కాబట్టి ఇప్పుడు చదవండి.
ఏలియా సీదోనులోని సారెపతు ఊరి
మరలా
ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రులను
అది ఆ మాట చదవండి ఒకసారి. ఇశ్రాయేలులలో అనేక మంది విధవరాండ్రుండినను.
అనేక మంది విధవరాలుండినను ఏలియా సీదోనులోని సారెపతు.
మరలా ఇశ్రాయేలులో అనేక మంది, ఎంతమంది అంట? అనేక మంది భర్తలను పోగొట్టుకున్న స్త్రీలు ఉన్నారండి.
విధవరాండ్రు ఉండినను.
అర్థమైందా? అంటే తల్లులందరికీ ఏం లేరు, కొంతమందికి భర్తలు లేరు. ఆ విధవరాండ్లో ఉన్నను. మరలా మాట చదువుదాం ఒకసారి, మరలా చదువుదాం ఒకసారి.
ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారెపతు
ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న యొక్క విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు.
మరి ఎవరి యొద్దకును పంపబడలేదు.
ఇదండి అసలు మ్యాటర్. చూసారా? అంటే అంతమంది స్త్రీలు ఉన్నా ఒక్క దగ్గరికి పంపించాడు దేవుడు. ఎందుకండి?
ఆమెను పోషించున్నాడు.
ఎందుకు పంపించాడు దేవుడు? ఎందుకు పంపించాడంటే ఆమె అండి మరొక పురుషుడి దగ్గరికి వెళ్ళలేదండి. ఆమె తప్పు చేయలేదు.
ఈమె మీద
ఆమె నిజంగా కనుక అలా చేసుంటే ఎందుకండి ఆ పొలంలో ఎదుర్కొంటున్న కర్మ ఏంటి ఏమండి? చనిపోదాం అనుకున్నంత స్థితి ఎందుకు వచ్చేస్తుందండి వాళ్ళకి కదా? ప్రియమైన వాళ్ళారా, దేవుడు ప్రతిదీ చూస్తాడు, ప్రతిదీ.
Amen. Praise the God.
ఒకరు అనుకుంటావేమో నీకు భర్త లేడు, ఇంకా మన ఇష్టం అనుకుంటావేమో. ప్రియమైన వాళ్ళు, చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా. దేవుడు ప్రతిదీ దృష్టించి చూస్తాడు. అక్కడ చూడగా చూడగా ఆ స్త్రీ కనిపించిందండి. ప్రియమైన వాళ్ళారా, ఆ స్త్రీని చూశాడు. ఏమండి, అప్పుడు కూడా మరియమ్మ ఆమె కన్య. దేవుడు ఎందుకండి యేసుక్రీస్తును ఆమె కడుపులోనికి ఎందుకు పంపించాడు? ఆమె గర్భంలోనికి ఎందుకు పంపించాడు దేవుడు? ఎందుకంటే ఆమె ఆ మాట ఉంటే చూడండి ఒకసారి, ఎంతది లోక కదా. ఆమె ఏ పురుషుని, ఆమె కన్య, ఆమె ఏ పురుషుని చూడండి, ఆ మాట ఉంటే చూడండి ఒకసారి, ఎంతది? రెండో అధ్యాయం కదా, ఒకటో అధ్యాయం చూడండి ఒకసారి, ఆ మాట చూడండి ఒకసారి, ఒకటో అధ్యాయము
దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషుడు, 27వ వచనం.
ఎంత చెప్పమ్మా వచ్చింది చెప్తల్లి. 1:27 చూడండి అమ్మ ఒకసారి.
దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను.
అది అంటే దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆ దూత పేరు మరియా. పంపబడెను. పంపబడెను. ఆ కన్యక పేరు మరియా.
ఆ కన్యక పేరు మరియా.
మరియా.
ఇక్కడ మీరు ఇంకా చూస్తే కనుక ఆమె ఏ పురుషుని కూడా అనేది అన్న మాట ఉంటుంది చూడండి ఒకసారి. ప్రియమైన వాళ్ళారా, ఎందుకని మాట చెప్తున్నానంటే ఏమండి, ఎందుకంటే మరి మరియా
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానిని,
అది నేను పురుషుని ఎరగని దాన్ని చూసారా ప్రియమైన వాళ్ళారా, ఆమె పరిశుద్ధురాలండి.
ఇది ఎలాగూ జరిగిన దూత ఎరుగని దానిని.
దేవుడు ఎలాగా ఇలాంటి వాళ్ళని చూస్తాడు దేవుడు.
ఎవరు మన తలకి ఇచ్చాడండి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఒకళ్ళు నువ్వు భర్త ఉన్నా భర్త లేనప్పటికీ కూడా ప్రతీది కూడా దేవుడు చూస్తాడు. ఆ ఊరిలో చూసినప్పుడు, సారెపతు అని ఊరిలో చూసినప్పుడు ఒక్క స్త్రీ మాత్రమే కనిపించింది. ఆమె ఎవరంటే ఎవరు? ఒక విధవరాలు, భర్తను పోగొట్టుకొని ఏమంటే దేవుని కృప కొరకు కనిపెడుతున్న ఆమె అండి. ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే ప్రత్యేకంగా దేవుడు చెప్పి మరీ పంపించాడండి. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున కూడా దేవుడు మనందరిని చూస్తున్నాడండి. ఎవరు చూడట్లేదు మనల్ని ఎప్పుడు మాత్రం దయచేసి మనం అనుకోకూడదు. ప్రతిదీ కూడా దేవుడు దృష్టించి చూస్తాడు. మనం చేసే ప్రతి పనిని చూస్తాడు ప్రియమైన వాళ్ళారా. ఏమండి, అందుకే దేవుడు ఏం చేశాడు ఇందాక మరలా ఆ మాట చూడండి ఒకసారి. ఎంత లూకాసువార్త 4:26
4:26. ఏలియా దినముల యందు 3 ఏండ్లు 6 నెలలు ఆకాశం మూయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారెపతు ఊరిలో ఉన్న ఒక విధవరాలు యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు.
సంభవించినప్పుడు అది చూసారా ప్రియమైన వాళ్ళారా. కాబట్టి దేవుడు ఒక స్త్రీ దగ్గరికి మాత్రం పంపించాడు ప్రత్యేకంగా. ఎందుకంటే ఆమె పరిశుద్ధురాలు, భర్త లేనప్పటికీ కూడా దేవుని కృప కొరకు కనిపెట్టుకుంటూ ఉన్న ఆ స్త్రీ అండి ఆమె. ప్రియమైన వాళ్ళారా, ఇలా bible లో చూస్తే ఎంతోమంది అండి.